చూస్తుంటే లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ వీటి ఎఫెక్ట్ ప్రజల ఆరోగ్యంపై గట్టిగానే పడుతున్నట్లుంది. ఇండియా వైడ్గా, ముఖ్యంగా తెలంగాణలో ఇప్పుడు ఒక కొత్త హెల్త్ ప్రాబ్లం చాలా కామ్గా స్ప్రెడ్ అవుతుంది. దాని పేరే dyslipidemia. మన బాడీలో ఉండే లిపిడ్స్, కొవ్వు పదార్థాలు, ముఖ్యంగా కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు దాన్ని dyslipidemia అని అంటారు. ఇది గుండె జబ్బులు, స్ట్రోక్, అధిక బరువు వంటి పెద్ద ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఐదు జిల్లాల్లో జరిగిన తాజా సర్వే ప్రకారం పరీక్షించిన వారిలో అరవై నాలుగు శాతం మంది ఈ సమస్యతో బాధపడుతున్నారని తేలింది. ఇందులో ముఖ్యంగా మహిళల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లకి రాని వారిలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంది. ఇది కేవలం జీన్స్ వల్లే కాకుండా తక్కువ వ్యాయామం, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం, ఆల్కహాల్, స్మోకింగ్, టైంకి తినకపోవడం వంటి లైఫ్ స్టైల్ రీజన్స్ వల్ల కూడా వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇది సైలెంట్గా వస్తుంది. అంటే ఎలాంటి లక్షణాలు లేకుండానే మీలో సమస్య ఉండొచ్చు. కాబట్టి ముందే గుర్తించి చర్యలు తీసుకోవడం అత్యవసరం. ఆరోగ్యకరమైన జీవనశైలి, సరైన ఆహారం అలవాట్లు, రెగ్యులర్ బ్లడ్ టెస్ట్లు దీనికి సొల్యూషన్స్. ఈ dyslipidemia గురించి, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో, ఏ ఫుడ్ మనం తీసుకోవాలో, ఈ అంశాలపై పూర్తి వివరాలను న్యూట్రిషనిస్ట్ను అడిగి తెలుసుకున్నాను. ఆ ఇంటర్వ్యూ లింక్ను మీరు ఇన్స్టాలో చూస్తున్నట్లయితే బయోలో ఉంటుంది. అదే యూట్యూబ్లో అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా చూడండి.